Hi అండి, welcome to vibes of healthy home. ఇవాటి వీడియోలో మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన రాసి ఉసిరికాయలతో కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందరూ కూడా ఎక్కువగా ఉసిరికాయలతో పచ్చళ్ళు అవి పెడుతుంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి కారపొడిని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ పావు కిలో ఉసిరికాయలను తీసుకున్నానండి. ఈ ఉసిరికాయల్ని ఒకటి రెండు సార్లు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని ఉసిరికాయలకి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఉసిరికాయలన్నింటినీ కూడా ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గ్రేటర్ని తీసుకొని దీని సహాయంతో ఉసిరికాయల్ని తురుముకోవాలి. మనం తీసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా ఈ విధంగా చక్కగా తురుముకుని ఈ తురుముని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దీనిలో ఉసిరి తురుమును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అడుగు మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్టయితే కొద్దిగా ఉసిరి తురుము అనేది కలర్ చేంజ్ అవుతుంది. అంతేకాకుండా దీనిలో తడి అనేది లేకుండా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదండి, ఇలా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అలానే ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసుకొని ఇవి రెండు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఒక స్పూన్ జీలకర్ర అలానే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్టయితే మనకి ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యి మంచి సువాసన అనేది వస్తుందండి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో పది నుంచి పన్నెండు ఎండుమిర్చి అలానే కడిగి ఆరబెట్టిన నాలుగు కరివేపాకు రెమ్మల్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చిదనం పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఒక టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని నువ్వులను ఫ్రై చేసుకున్నట్టయితే నువ్వులు మాడిపోకుండా ఉంటాయండి. నువ్వులు ఫ్రై అవ్వడానికి పప్పులు ప్యాను ఉన్న హీటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ఫ్రై చేసుకున్న పప్పులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నిటినీ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మొత్తం అన్నిటినీ కూడా ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరి తురుముని యాడ్ చేసుకుని దీనిలోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్టయితే వన్ మంత్ పాటు ఈ పౌడర్ అనేది నిలవ ఉంటుందండి. దీనిలో సి విటమిన్ అలానే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. అలానే స్కిన్కి చాలా మంచిది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. చూసారు కదండి ఉసిరికాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.